హాయ్ అండి, నిన్న మా పెద్ద పాప కోసం పేపర్తో లోటస్ ఫ్లవర్ డ్రెస్ చేశాను కదా. ఈ రోజు మా చిన్న పాప కోసం కలర్ పేపర్స్ తో పీకాక్ డ్రెస్ అయితే చేస్తున్నాను. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వీడియోకి లైక్ చేసి కామెంట్ చేయండి. పీకాక్ డ్రెస్ చేయడానికి మా పాప ఎంత హైట్ అయితే ఉందో దానికి తగ్గట్టుగా ఒక కార్డ్బోర్డ్ తీసుకొని రౌండ్ గా కట్ చేసుకొని దానికి కలర్స్ పేపర్స్ అంటించేసుకొని మధ్యలో చిన్న హోల్స్ పెట్టుకొని తాళ్ళు పెట్టుకోవాలి హ్యాండ్స్ కి వేసుకోవడానికి. తర్వాత ఒక వైట్ పేపర్ ని తీసుకొని లీవ్స్ లాగా కట్ చేసుకోవాలి. పెద్దది ఒకటి, దానికంటే చిన్నది, దానికంటే చిన్నది, మధ్యలో హార్ట్ షేప్ లాగా ఒకటి కట్ చేసుకుని పెట్టుకోవాలి. పెద్ద సైజులో ఉండేది గ్రీన్, తర్వాత ఎల్లో, తర్వాత స్కై బ్లూ, తర్వాత డార్క్ బ్లూ, ఇలా నాలుగు కూడా ఒక్కొక్కటి కలిపేసి అంటించేసుకొని కార్డ్బోర్డ్ పైన ఒకదాని తర్వాత ఒకటి మొత్తం ఎన్ని వరుసలు కావాలంటే అన్ని వరుసలు అంటించేసుకోవాలి. నెమలికి తోక ఉంటది కదా, అది చేయడానికి చిన్న చార్ట్ ఒకటి కట్ చేసుకుని దానిపైన కూడా సేమ్ అలాగే అంటించేసుకున్నాను. ఇంకా హెడ్ కూడా రెడీ చేశాను. నాలో ఉన్న క్రియేటివిటీ అంతా బయటికి తీశాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.